ట్రంప్ పరిపాలన తర్వాత వీసాలు, గ్రీన్ కార్డుల జారీ మరింత కఠినతరమైంది. ప్రస్తుతం వీసాల జారీ, గ్రీన్ కార్డు ప్రాసెసింగ్లో భారీగా జాప్యం అవుతూ ఉండడంతో అది అక్కడి కార్పొరేట్ రంగంపై ప్రభావం పడుతోంది. ఇటు విదేశాల్లోనూ ఆందోళన మొదలైంది. వర్క్ పర్మిట్లు ముగిసిన పునరుద్ధరణ తక్షణమే జరగకపోవడం వల్ల పలువురు సీనియర్ ఎగ్జిక్యూటివ్లు పదవులు వదులుతున్నారు. ఇటీవల అమెరికాలోనే అతిపెద్ద metropolitan transit authority MARTA CEO Colin Greenwood July 17న పదవిని వీడారు. అమెరికాలో ఇమిగ్రేషన్ వ్యవస్థ ఆలస్యాల వల్ల పదవులు వదిలే హై ప్రొఫైల్ అధికారుల సంఖ్య పెరుగుతోంది. వీరిలో చాలామంది ఇమిగ్రేషన్ టైమ్లైన్ ఆలస్యం, ఆపరేషనల్ సవాళ్లను కారణంగా చూపుతున్నారు. ఇక భారతీయుల గ్రీన్ కార్డ్ దరఖాస్తుల విషయంలో పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారింది. ప్రస్తుతం ఇమిగ్రేషన్ బ్యాక్లాగ్లో 1.13 కోట్ల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల మన భారతీయులకే ఎక్కువ దెబ్బ తగులుతోంది. అమెరికాలో గ్రీన్ కార్డ్ జారీ చేయడంలో ఎన్నడూ లేనంత ఆలస్యం అవుతోంది. చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న మన వాళ్లకు ఈ పరిస్థితి మరింత కంగారు పెడుతోంది. ట్రంప్ రెండోసారి వైట్ హౌస్కు వచ్చాక పరిస్థితి దారుణంగా తయారైంది.